అంకుల్, అంకుల్, ఇటు సైడ్ రండి అంకుల్, మీరు కూడా. అన్న, జర సెల్ ఫోన్. అన్న, సెల్ ఫోన్.
సెల్ కిందికి పెట్టాలి కొద్దిగా.
కిందికి రా, కిందికి.
కిందికి పెట్టు.
కరెక్ట్ జ్యోతికి.
విజయ్ కుమార్ గారు.
నారాయణపేట మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి గందె కొడిగంటి అన్నపూర్ణ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మార్కెట్ కమిటీ అధ్యక్షులు నారాయణపేట జిల్లా గ్రంథాలయ సెక్రటరీ శ్రీ నాయకులు రవికుమార్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మిత్రులారా, నారాయణపేట జిల్లా గ్రంథాలయ
తెలంగాణ ప్రభుత్వం చేసిన శాసనం మేరకు,
తెలంగాణ ప్రభుత్వం చేసిన శాసనం మేరకు
జిల్లా గ్రంథాలయ సంస్థ నారాయణపేట,
జిల్లా గ్రంథాలయ సంస్థ నారాయణపేట
జిల్లా చైర్మన్గా, పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ,
జిల్లా చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ,
నా అధికార బాధ్యతల నిర్వహణలో,
నా అధికార బాధ్యతల నిర్వహణలో
గ్రంథాలయాల వేదికగా,
గ్రంథాలయాల వేదికగా జిల్లా ప్రజల,
జిల్లా ప్రజల, యువత, మహిళల, జ్ఞాన వికాసం కోసం, కృషి చేస్తానని, నవ భావనలు, నూతన ఆలోచనలతో కూడిన,
యువత, మహిళల జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని, నవ భావనలు, నూతన ఆలోచనలతో కూడిన
నవ నిర్మాణ తెలంగాణ నిర్మాణానికి,
నవ నిర్మాణ తెలంగాణ నిర్మాణానికి
నా వంతు సహకారం అందజేస్తానని,
నా వంతు సహకారం అందజేస్తానని, అక్షరాలే, పుస్తకాలే వారధిగా, సైద్ధాంతిక, భౌతిక పునాదులు
అక్షరాలే, పుస్తకాలే వారధిగా, సైద్ధాంతిక, భౌతిక పునాదులు, బలంగా ఏర్పాటు చేయడం
బలంగా ఏర్పాటు చేయడం ద్వారా
జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని
జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి నిరంతరం పాటుపడతానని భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సాధించడానికి నిరంతరం పాటుపడతానని భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వేదిక దిగువ ఆసీనులైన సమయాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. పదవి బాధ్యతలు చేపట్టినటువంటి శ్రీ వార్ల విజయ్ కుమార్ గారికి నారాయణపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ.
రాజు, వెనక్కి జరుగు.